కళాకారులు చాలామంది, వందల మంది కవులు కళాకారులు తెలంగాణ మూమెంట్లో, తెలంగాణ సమాజంలో చాలా కాలంగా ఉన్నవాళ్ళు, చాలా బలమైన గొంతులు, చాలా బలమైన నాయకులపైన ఎత్తిన కవులు, సాహితీ ప్రియులు ఉన్న ప్రాంతం ఇది. అలాంటి ప్రాంతంలో కవులు కళాకారుల గొంతులు గత కొంతకాలంగా వినపడట్లేదు. ఏంటి కారణం?
నిజమే, కాళోజీ గారు పుట్టిన నేల ఇది. దాశరథి, ఓ నిజాము పిశాచమా నిన్ను పోలిన రాజు మాకెన్నడును లేడు, తీగలను తెంపి అగ్నిలో దింపావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ చెప్పాడు. ఒక రాజును ఉద్దేశించి పిశాచమా అన్నాడు. నిజామాబాద్ జైలుకి వెళ్ళాడు దాశరథి గారు. కాళోజీ గారు వెంగళరావును ఉద్దేశించి, ముఖ్యమంత్రి వెంగళరావును ఉద్దేశించి, ఈ మీడియాలో మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం ఆ వాక్యం అంత బాగుండదు, రాశాడు ముఖ్యమంత్రిని ఉద్దేశించి. బతుకు చావు నీది, బతుకు నీది, పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిదని జయప్రకాష్ నారాయణ గురించి రాశాడు ఆయన, ఒక గొప్ప వ్యక్తి గురించి. అట్లాంటి సమాజం తెలంగాణ సమాజం. ఓరోరి నిజాం సర్కారోడా అని అక్షరం ముక్కరాని బండి యాదగిరి నైజాం సర్కరోడా నా జీల మించినోడా యమ బాధ పెడితివి కొడక నైజాం సర్కరోడా అని పాటను అల్లి యుద్ధ గీతాన్ని తయారు చేసిన నేల ఇది. ఈ నేల నుంచి గొప్ప సాహిత్యం పుట్టింది, కవిత్వం పుట్టింది, పాట పుట్టింది. అయితే తెలంగాణ ఉద్యమము సజీవంగా నిలబడడానికి, భావజాల ప్రచారం జరగడానికి కవులు కళాకారులే కారణం. ఒక్కొక్కసారి రాజకీయ నాయకులను వేదిక మీదకి రానివ్వని సందర్భాలు ఉన్నాయి, కానీ కవులను రానివ్వని సందర్భాలు లేవు, వక్తలు రాని వక్తలను రానివ్వని సందర్భాలు లేవు. అంత ప్రజాదరణ సాహిత్యానికి తెలంగాణ సమాజంలో ఉంది. అక్కడి నుంచి పుట్టినటువంటి వాళ్ళ మనం అంతా తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా చాలా విస్తృతం కావాలి ఆశించాం, చాలా విస్తృతం కావాలి. మీరు అన్నట్లు ఒక స్తబ్దత అయితే ఉన్నది. చాలామంది కవులు తెలంగాణ పునర్నిర్మాణం జరుగుతున్నది కనుక మనము ఏ మాట మాట్లాడినా అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనిపించే అవకాశం ఉంది, అందుకోసం మనం కొన్నాళ్ళు మౌనంగా ఉందాము అని కొందరు ఆలోచన చేసిన మాట వాస్తవమే. అయితే పునర్నిర్మాణం అయ్యే ఆ సందర్భం ఏడాది గడిచింది, రెండేళ్ళు గడిచింది, ఐదేళ్ళు గడిచింది, ఇప్పుడు ఆరో ఏళ్ళలోకి వచ్చాము. కనుక కనీసం ఐదేళ్ళు సమయం అయిపోయినాక ఇప్పుడైనా మనం కాస్త మాట్లాడవలసిన అవసరం ఉంది. కవులు మాట్లాడటం వలన, అంటే కవులు అంటే ఇది మేధోవర్గం, మేధోవర్గం మాట్లాడటం వలన ఆ మాటకి సమాజంలో విలువ ఉంటుంది. విలువ ఉండటం మూలంగా సమాజం అంతా ఆలోచిస్తుంది. ఆలోచించినప్పుడు అప్పుడు రాజకీయ నాయకులు కూడా, ముఖ్యమంత్రులు, మంత్రులు కూడా ఆలోచిస్తారు. సమాజం నుంచి భావన వస్తుంది, మనం ఆలోచించాలి దీని గురించి అనేది వస్తుంది. కనుక ఆ వాతావరణాన్ని, ఆ నిశ్శబ్దాన్ని, ఆ మౌనాన్ని కొద్దిగా వీడి తెలంగాణ సమాజ శ్రేయస్సు కోసం, తెలంగాణ సమాజ భవిష్యత్తు కోసం కవి, ఓ కవి, ఓ రవి, కష్టజీవికి ఇరువైపులా ఉండేవాడే కవి. కష్టజీవి అని మనం రాస్తే ఇక్కడ కా ఉంటుంది, అక్కడ వి ఉంటుంది, కష్టం ఉంటుంది. కనుక ఈ కష్టజీవికి ఇరువైపులా ఉండే ఈ కవి రవి, రవి ఎప్పుడు అస్తమించకూడదు, అస్తమించినా మళ్ళీ ఉదయించాలి. అది రవి లక్షణం, అది కవి లక్షణం అని నేను
ఉదయిస్తారని ఆశించవచ్చా? ప్రస్తుతం సమాజంలో, తెలంగాణ సమాజంలో కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కవిగా స్పందించండి స్పందించండి అంటే కాసిం గారు ఎలా స్పందిస్తారు?
ఖచ్చితంగా నాకు ఒక నమ్మకం ఉన్నది. కవులు నిశ్శబ్దంగా రాసుకుంటారు, ఒక్కొక్కసారి బయటకు వినిపించకపోవచ్చు ఆ గొంతు, నిశ్శబ్దంగా రాసుకుంటారు. ఆ నిశ్శబ్దంగా రాసుకునే వాక్యం ఇంకా పదేళ్లకైనా బయటకు వస్తుంది.
నిశ్శబ్దంగా రాస్తున్నారా కాసిం గారు లోపల? ఇప్పుడు
వ్యక్తిగతంగా నేను ఒక కవిని గనక కవిత్వం రాసుకున్నాను, జైల్లో రాసుకున్నాను. బహుశా నేను రాసిన ప్రతి వాక్యం రోజు జైల్లో, అది నా గురించి కావచ్చు, నా కుటుంబం గురించి కావచ్చు, సమాజం గురించి కావచ్చు, పత్రికలు చదివిన నాళ్ళు సమాజంలో జరుగుతున్న విషయాల గురించి కావచ్చు, లాక్డౌన్ గురించి కావచ్చు, అన్ని సందర్భాల్లో స్పందన ఉంటుంది కనుక స్పందన.
జైల్లో నాలుగు నెలల కాలంలో మీ స్పందన, మీరు రాసిన కవితలు ఏమన్నా వినొచ్చా సార్ మేము ఇప్పుడు?
ఒకరోజు మామూలుగా పొద్దున్న సాయంత్రం ఆరు ఆరు గంటలకు లాకప్ చేస్తారు మమ్మల్ని. మళ్ళీ పొద్దున ఉదయం ఆరు గంటలకు లాకప్ తీస్తారు. ఎండాకాలం కనుక లాకప్లోకి వెళ్తున్నప్పుడు మా చుట్టూ ఉన్న ఖైదీలు ఆకు కూడా కదలకుండా ఉక్కపోతగా ఉన్నది. అబ్బా అసలుకు గాలే లేదు, కాస్త చల్లని గాలి తగిలితే ఎంత బాగుంటుంది అన్నారు. లాకప్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అవును కదా, గాలి, లాకప్లో గాలి, జైల్లో గాలి ఎంత సుందరమైనది అనిపించింది. ఇట్లా కూర్చొని వెళ్ళి కూర్చొని పెన్ను పట్టుకున్న ఒక గంటలో కవిత్వం కవిత రాశాను. మామూలుగా ఒక కవిత, నేనైతే ఒక కవితని ఫుల్ ప్లెజ్డ్గా రాసి నాకు సంతృప్తి చెందాలంటే కనీసం ఒక నెల రోజులు పడుతుంది.
ఓ
ఒక పోయంకి ఒక నెల రోజులు పడుతుంది. కానీ ఒక గంటలో నా జీవితంలో రాసిన ఏకైక పోయం అది. మొత్తం వాక్యాలు ఇప్పుడు నాకు నోటికి లేవు, కొన్ని వినిపిస్తాను. గాలి ఎంత సుందరమైనది, జైల్లో గాలి ఎంత సుందరమైనది, నా బ్యారెక్ ముందు వికసించిన పారిజాతం పుష్పం మీద నిలబడి ఊహాగానం చేస్తుంది జైల్లో గాలి. గాలికి నా మీద ఎంత ప్రేమో, రాసి నా పక్కన పెట్టిన పూర్తి కాని పద్యాన్ని గాలి తన మునివేళ్లతో తాకిపోతుంది. నన్ను బంధించిన ఇనుప చువ్వల మీద గాలి తన లేత పాదాలతో నడిచి వెళుతుంది. అప్పుడప్పుడు గాలికి కోపం వస్తుంది. నిన్ననే ములాఖతుకొచ్చిన నా ప్రియురాల్ని చూసి గాలి అలిగి జైలు గోడ మీద నిశ్శబ్దంగా కూర్చున్నది.
సూపర్.
గాలి ఎంత గంభీరమైనది. మేము లాకప్పులోకి ఇంకిపోతున్న వేళ మేము లాకప్పులోకి ఇంకిపోతున్న వేళ దిరిశన పూల పరిమళంతో జైలంతా వ్యాపించింది. ఇది.
Super sir, super sir.